అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలి అంటూ మాలల నిరసనల బాట పట్టారు. వివరాలకు వెళ్తే 2002లో అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో అప్పటి టీడీపీ ప్రభుత్వం శాసనసభ్యులు చెంగల వెంకట్రావు చొరవతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అంబేద్కర్ ఉద్యానవనాన్ని ప్రారంభించారు. పార్కుకి సరైన సంరక్షణ నేడు శిథిలావస్థకి చేరుకోవడంతో ఆకతాయిలకు, మందుబాబులకు అడ్డగా మారింది. ఈ తరుణంలో పార్కులో ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు సోమవారం తెల్లవారుజామున ధ్వంసం చేసి అంబేద్కర్ తలను బద్దలు కొట్టి రెండు ముక్కలుగా చేసి పొదల్లో పారవేసిన సంఘటన దళితులను తీవ్ర మనస్తాపానికి గురిచేయడంతో పట్టణ దళిత నేతలు పెద్ద ఎత్తున పార్కు వద్దకు చేరుకుని ఆందోళనకు దిగారు. సీఐ అప్పన్న రంగంలోకి దిగి ఆందోళనకారులను బుజ్జగించి నిందితులను పట్టుకుని చర్యలు తీసుకుంటామని భరోసా ఇవ్వడంతో ఆందోళనకారులు శాంతించారు. కార్యక్రమంలో ఇంజరపు సూరిబాబు, ఐఎన్ మూర్తి, పల్లా ప్రసాద్, తాటిపాక లోవరాజు, గార చంటి, కువల కుమార్, పేర్రాజు, ఎమిలి దుర్గా, రాజు సూర్య, ప్రతాప్, ఎంపీ దాసు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దళిత నేతలు పెదపాటి మేఘారంజన్, పల్లా విలియంకేరి, నెలపర్తి అర్జున్, బోడపాటి శ్రీను మీడియాతో మాట్లాడారు.
ఈరోజు పాయకరావుపేట అంబేద్కర్ పార్క్ నందు 2014లో అప్పటి డివి రమణమూర్తి గారితో ప్రారంభించబడినటువంటి ఈ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని, ఆ విగ్రహాన్ని గత రాత్రి కొంతమంది దుండగులు, గుర్తు తెలియని వ్యక్తులు వారికి ఉన్నటువంటి దురహంకారంతో, కుల గజ్జితోటి అంబేద్కర్ విగ్రహాన్ని పగలగొట్టి ధ్వంసం చేయడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. వారిని పట్టుకొని వారు ఎంతటి వారైనా పర్లేదు, ఏ కులం వారైనా పర్లేదు, వారిని శిక్షించే వరకు కూడా మేము ఈ నిరసన ఇక్కడ వ్యక్తం చేస్తూనే ఉంటాము. ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే ఈ విగ్రహం ధ్వంసం చేశారో వాళ్ళకి కులం మీద ఉన్నటువంటి గజ్జి, కులం మీద ఉన్నటువంటి వాళ్ళకి ఎస్సీ కులం మీద ఉన్నటువంటి ఒక దురుద్దేశం, వాళ్ళకి భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి నిర్మాత విగ్రహాన్ని పగలగొట్టాడంటే వాడు మూర్ఖుడా లేకపోతే వాడు వెధవ తెలియటం లేదు. మరి వాడు మూర్ఖుడైనా పర్లేదు, తెలివైనవాడైనా పర్లేదు, దద్దమైనా పర్లేదు, విగ్రహం జోలికి వచ్చిన వాడిని చట్టపరమైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి మరి పోలీసు వారికి కోరడం జరిగింది. అలాగే పై అధికారులు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇదే సంస్కృతి కానీ ఆపకపోతే వాళ్ళకి ఇది వాళ్ళు మరి కఠినమైన శిక్షలు విధించకపోతే వీళ్ళు ఇలా చేసుకుంటానే పోతారు. కాబట్టి వారికి ఎవరైతే విగ్రహం ధ్వంసం చేశారో వాళ్ళని గుర్తుపట్టించి వారిని వెంటనే శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.
అందరికీ నమస్కారం, జై భీములు. ఈరోజు చాలా దురదృష్టకరం. ఎందుకంటే నవభారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, ప్రపంచంలోనే ఆయన యొక్క ఘనతగా ఆయన యొక్క చేసినటువంటి పనులకు, మంచి పనులకు ఆయన విగ్రహాలు ఎన్నో పెట్టినటువంటి ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఈరోజు పాయకరావుపేట నడిబొడ్డులో ఉన్నటువంటి అంబేద్కర్ పార్క్లో ఎప్పుడో 2014 సంవత్సరంలో ఈ యొక్క పార్కు నిర్మించినప్పుడు ఆ యొక్క అంబేద్కర్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆ యొక్క అభిమానులు పెట్టినటువంటి విగ్రహాన్ని కొంతమంది గుర్తు తెలియని దుండగులు ఈ ధ్వంసం చేయడం జరిగింది. ఈ యొక్క దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం దళిత సంఘాల తరఫున, మా దళిత నాయకుల తరఫున. ఎందుకంటే అది ఈ యొక్క దుశ్చర్య మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఇన్ని సంవత్సరాలు అవుతుంది కానీ ఎప్పుడు కూడా మా యొక్క ఒక 30 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు కూడా ఈ యొక్క ఇలాంటి దుర్ఘటన ఎప్పుడు జరగలేదు. అలాంటిది ఈ రోజు అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం అనేది మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ మా దళిత సంఘాల తరఫున మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. దయించి మీరు ఎవరైనా సరే ఇలాంటి దుశ్చర్యలు పాల్గొనొద్దు. ఎందుకంటే మన పాయకరావుపేట అంటే చాలా పీస్ఫుల్గా ఉండే ఏరియా, కానీ ఇలాంటి దిక్కున మీరు ఇలాంటి దుశ్చర్యలు చేయడం వల్ల ఈ యొక్క వాతావరణం దెబ్బతింటుంది. అలాగే మా యొక్క దళిత సంఘాలందరూ ఉగ్రతను కూడా మీరు తట్టుకోలేరు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. దయించి అధికారులు కానీ లేదంటే ప్రభుత్వం కానీ పోలీసు వారు కానీ దీని వెంటనే దీని మీద చర్యలు తీసుకుని వారు ఎంతటి వారినా సరే వారిని ఖండించాలి. అది యొక్క శిక్షించి ఈ యొక్క మా దళితులందరి తరఫున కూడా విగ్రహానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతూ సెలవు తీసుకున్నాం. జై భీమ్! జై భీమ్!
అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఈరోజు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట టౌన్లో అంబేద్కర్ పార్క్ లో మా దేవుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి కొంతమంది దండంగులు మరి నిన్న రాత్రి మీద విగ్రహాన్ని పగలగొట్టి ఉన్నారు. మరి నిందితులు వెంటనే శిక్షించాలని చెప్పేసి మేము పోలీసు వారిని కోరడం జరిగింది. వాళ్ళు మాకు 24 గంటలు టైం అడిగారు. దీన్ని ఉద్దేశించి వాళ్ళ దండలు ఒకటే చెప్తున్నాం, మా భారత రాజ్యాంగం ద్వారా మీరు కూడా ఈ సమాజంలో స్వేచ్ఛ సమానత్వం కలిగి ఉంటున్నారు. అది గుర్తుంచుకున్నారు సార్ మీరు. ఎందుకంటే ఈ రోజు మీరు ఎలాగా భారతదేశంలో షర్టు ప్యాంటు కానీ ఒక నీకు కావలసిన మౌలిక సదుపాయాలు కానీ ప్రాథమిక హక్కులు కానీ ఆ దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష మీకు. తక్షణమే మీరు వచ్చి మా తప్పు అయిపోయిందని చెప్పేసి అంబేద్కర్ కాలు పట్టుకొని సమాపం చెప్పి మీరు శిక్ష తగ్గుతుంది. లేదంటే మాత్రం రాష్ట్రం అంతా ఉద్యమిస్తాం, దళితులకి పిలుపునిస్తాం. ఈ ఉద్యమం మాత్రం అక్కడే ఆగదు. మీకు శిక్ష పడేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. మాకు న్యాయం జరగాలి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ దేశానికి మహాత్ముడు. ఈ భారత రాజ్యాంగం ద్వారా భారతదేశం నడుస్తుంది. అటువంటి మహానత్వాన్ని మీరు పగలగొట్టడం చాలా నేరం. చట్టరీత్యా కూడా మీకు కఠినమైన శిక్ష పడాలని చెప్పేసి పోలీసులు కోరడం జరుగుతుంది. అలాగే పోలీసులు కూడా మాకు తక్షణమే మేము స్పందించి మీకు 24 గంటల్లో మీకు న్యాయం చేస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చున్నారు. లేకపోతే మాత్రం దీని ఉద్యమం అంతా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తాం. శిక్ష పడే వరకు మేము పోరాడతామని చెప్పేసి సభాముఖం తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్.
వెలుగులోకి తీసేటువంటి ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరి వాడు, భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి ఆయనకే అవమానం పాయకరావుపేట చరిత్రలో కనీనివినటువంటి చరిత్రలో ఈ అవమానం జరిగింది. కాబట్టి ఈ అవమానం జరిగినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అవమానం జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మేము దళితులందరూ కూడా ఆవేదన చెందుతున్నాం. ఎందుకంటే మా తండ్రి, మా కన్న తండ్రి కన్నా ఎక్కువ మేము ఫస్ట్ ఉదయం లేచిన వెంటనే మా దేవుడైనటువంటి అంబేద్కర్కి దండం పెట్టుకుని మేము అందరం కూడా దళితులు బయటకు వస్తాం. కాబట్టి ఆయనకు అవమానం జరిగితే మా తల్లిదండ్రులు కూడా లెక్క చేయకుండా మా తండ్రి కోసం మేము ప్రాణాలైనా అర్పించడానికి సిద్ధంగా ఉంటాం. ఇప్పుడు వెంటనే ఎవరైతే ఈ అంబేద్కర్కి ఆయనకి అవమానం చేశారో వారిని తక్షణమే ఉరి తీయకపోతే ఖబర్దార్, మేము ప్రాణ త్యాగానికైనా సిద్ధం ఉంటాం. ఎవడైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి దళిత సంఘాల మొత్తం మా దళితులు ఓన్లీ ఎస్సీ మాల ఇక్కడ ఇక్కడ కొన్ని కులాలను విభజించి పాలిస్తున్నారు కొంతమంది నాయకులు. కానీ మేము మాలలో మాత్రం ప్రత్యేకించి మేము మాలలో మాత్రం మా దేవుడి కోసం మేము ప్రాణానికైనా సిద్ధంగా ఉంటాం ఎవడైనా సరే. కానీ నా తండ్రి తల తీసినోడు తల తీసేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఖబర్దార్, ఎవడైనా సరే,
జై మాల, జై
జై మాల.
ఎవడైనా సరే.
మాల.